నా తండ్రి శంకరుడా ఇంక ఇక పదివేలు నైనా ఇంక నా తల్లి పార్వతి ఇంక ఈ పదివేల తల్లి ఇంక నా సిన్ని గంగమ్మ ఇంక ఈ పదివేలు సిన్ని ఇంక. ఊరిని కాసేది ఊరపోసి నీకు ఈ పదివేలు సెల్లే రాతి వాడ కోర మిసలోడ కోటి మాయలోడ నా తమ్ముడా నీకు ఈ మల్లయ్య మరి ఈ పదివేలు నాయనా ఈ పద పద నా నీకు ఈ పదివేలు తండ్రి అక్క దుర్గా. ఎవరు నువ్వు? దేవుడా దయ్యమా? ఒంట్లున్నది ఏంటిది?
ఎవరో మరి చెప్పాలి.
ఏంటి కలిపు? దేవుడా దయ్యమా? చెప్పాలి. దేవుడు దయ్యానివా నువ్వు? ఎవరు నువ్వు?
ఏదైంది బయట పడాలి మరి.
ఎవరు?
ఆమె ఎవరైంది, ఏంది, పరిశాన్ ఏంది, ఆగమైంది, తల్లులో తీరు, పిల్లలో తీరు, భర్త తీరు.
ఎవరు? నా చెప్పు.
బయటికి రా, బయటికి రా. నువ్వు దేవునివా, దయ్యానివా, దొంగ దేవునివా, మంచి దేవునివా? బయటరా,
చెప్పు.
బయటికి రా.
ఎవరు నువ్వు? కాదు చెప్పు. ఎవరు? దేవుడు అను దయ్యాను? ఎవరు? ఎవరు వాళ్ళ మీద ఉన్నది ఎవరు? చెప్పాలి. ఎల్లమ్మవా మల్లయ్యవా ఎవరు? పోసావా? దేవుడా దయ్యమా అసలు
ఏది లేదు, నువ్వు బయట పెట్టకపోతే ఏదో నీ నటన అంటారు లోకం.
చెప్పు.
నువ్వు దొంగవా దొరవా?
ఎవరు నువ్వు? దేవుడు నా దయ్యం ఉన్నదా? ఏం కనబడుతుంది కళ్ళు మూసుకుంటే?
ఏ
ఇది కొరకు ఏం కనబడతాను? ఎవరు కనబడతారు? దేవుడు కనబడతానా? దయ్యం కనబడతానా? ఎవరు కనబడతా? ఎవరు కనబడతాను లేరా? కనబడాలి కదా ఎవరన్నా ఒకరు. చీకటి చీకటి ఉన్నదా తెల్లగా ఉన్నదా?
చెప్పు. ఎవరు కనబడతారు చెప్పాలే. కీకలు పెట్టి ఆపితే ఎట్లా? చెప్పు. ఎవరు నువ్వు? ఎవరున్నారు
ఏదో మూల మూలుగుతాంది నటన చాలా, దేవుడు కాదు.
చెప్పు. నటన అంటాళ్ళు, నిందలు మొత్తాలు, బాధపడతారు, ఎందుకు
లోకం నాలుగు తీర్లు అంటారు. నువ్వు దేవుని అయ్యే తిరుగుంటే దునుకు కచేరు మీద, దయ్యాన్ని అయితే పారిపో.
చెప్పు. దేవుడు ఉన్నదా దెయ్యం ఉన్నదా? ఎవరు నువ్వు
ఏమున్నదో బయటపడాలి.
చెప్పాలి. చెప్పంటే ఏం కనబడుతుంది అసలు? నిమ్మకాయ కొడితే ఏం కనబడ్డది నీకు? ఏం కనబడలే? ఎవరన్నా ఒకరు కనబడ్డది? చీకటి కనబడ్డదా? ఏం కనబడ్డది? చీకటి కనబడ్డదా? చీకటి కనబడుతుందా?
కొంచెం చీకటి, కొంచెం వెలుతురు.
కొంచెం చీకటి, కొంచెం వెళ్తారు. అదేదో చీకటి నుంచి బయటపడ. మరి ఎందుకు చీకటి? కొల్లారులో ఎవరు చేస్తారు నీ చీకటి? ఎవరు చేస్తారు కొల్లారులో చీకటి?
దేవుడు చేస్తాండా, నరుడు చేస్తాండా, ఎవరు చేస్తాండ్రు?
నరుడు చేస్తాడా? ఎవరు చేస్తారు
మరి ఎవరు చేయండి? ఏంది నటన ఏంది, ఈ కథ ఏంది?
తెలియదు, తెలుస్తలే.
తెలియకపోతే ఎట్లా? తెలియని దానికి ఎందుకు దునికినావు పైన? దేవుడు అనుకొని దునికినావా, దయ్యం అనుకొని దునికినావా, ఏమనుకొని దునికినావు?
చెప్పు. అసలు దేవుడు ఉన్నాడా నీకు? ఏ దేవుడు వస్తుండు? ఎవరు నువ్వు? ఎల్లమ్మవా? దుర్గమ్మవా? మరి ఎవరు? ఎల్లమ్మవా? మరి పాల్కవా?
ఎల్లమ్మ మాకు లేదు,
అగో వాళ్ళకి లేదంటాను ఎల్లమ్మ.
మాకు లేదు ఎల్లమ్మ లేదు మాకు. నువ్వెక్కడి చెల్లి వచ్చినావు?
అగో ఏ నుంచి వచ్చినావు అంటాను.
ఏం చెల్లి వచ్చినావు? నీ అత్తగారు ఎన్నడన్నా కొలిచిండ్రా ఎల్లమ్మ తల్లికి?
చెప్పు మరి.
ఎల్లమ్మ తల్లికి కొలిచిండ్రా నీ అత్తగారు ఎన్నడన్నా నీ పెళ్ళైనా కాంచి? సరే నువ్వు వచ్చినా అన్నావు, మరి వస్తే దునుకు, దునికి పలుకు, నీ పేరు చెప్పు, నీ అయ్య పేరు, నీ అవ్వ పేరు, నీ గోత్రం, నీ వంశం అన్నీ చెప్పుకో. చెప్పుకొని నాకు ఈ తారీఖు నాడు గీ పండుగ చేయాలి, గిట్ల చేయాలని అని చెప్పుకో.
బయట పడు. రానిస్తాను లేదు కదా బయటికి. అమ్మ రానిస్తాను లేదు కదా.
రానియకపోతే ఇట్లా ముసుగుల గుద్దులాట అయితే ఎట్లా? రావాలి పిల్లల గల్ల తల్లి, బయట పడాలి.
చెప్పు.
ఎవరైంది నీ పేరు చెప్పుకొని నువ్వు బయటికి రా. నీకేం కావాలో నువ్వు అడుగు, పూలు పెట్టే కాడ పత్తిరి పెడతాం, సరేనా? కీక పెట్టుకుంటే అయిపోతుందా? కీక పెట్టుకుంటే అయిపోద్దా?
పోయిందా అమ్మ? పోయిందా? వాటర్ ఏనా? ఎంత అవసరం లేదా?
ఎవరో బయట పెట్టుర్రు తల్లి నీ వాంఛను. దేవుడా దయ్యమా, పిల్ల అటు పోతా అంటే ఇటు వస్తా అంటే ఎర్రబచ్చని పిల్ల మరేమన్నా తలిగానా ఏందో మాకేం అర్థమవుతుంది.
తొక్కుడు తొక్కుడు కూడా తాకింది. తొక్కుడు వల్లనే బయటపడతాను లేదమ్మ. తొక్కుడు ఉంది. తొక్కుడు జడు కూడా ఏడాదిన్నర అవుతుంది. అప్పటి ఏడాదిన్నర కాంచెలు కూడా ఊకే బయట ఉండు బయట ఉండు ఇదే.
ఏడాదినారా?
నాలుగు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అయితేనే ఉంటుంది బట్ట. అవునా? అదైనా దుర్గమ్మ దుర్గమ్మ తొక్కుడు స్థావరంలో జరిగింది. ఆమె నిల్సోబెట్టుకోవాలంటుంది. మీకుందా దుర్గమ్మ?
మాకు లేదు.
లేని దుర్గమ్మని తెచ్చుకున్నది మరి ఆమె. ఆగం పట్టించేది ఆమె మిమ్మల్ని. ఆ తొక్కుడు స్థావరం.